నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అప్పటి నుంచి Gulf దేశాలలో నివసిస్తూ ఉన్న తెలంగాణ ప్రజలు మా కోసం ఒక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతూ ఉన్నారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో కోరినా సరే టీఆర్ఎస్ ప్రభుత్వం నెరవేర్చలేదు. అలాగే అమెరికాలో పర్యటిస్తూ ఉన్న తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు అతి త్వరలో తెలంగాణ ప్రవాస భారతీయుల సంక్షేమ బోర్డును తమ ప్రభుత్వం ఏర్పాటు చేయనుందని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే అమెరికా పర్యటనలో భాగంగా గ్లోబల్ తెలంగాణ అసోసియేషన్ వాషింగ్టన్ ఆధ్వర్యంలో నిర్వహించిన మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమానికి హాజరై రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తూ ఉన్న సంక్షేమ పథకాలను వివరించారు. ప్రవాస భారతీయులు పుట్టిన ఊరుకు మేలు చేసే విధంగా గ్రామ పురోగతిలో భాగస్వామ్యులు కావాలన్నారు. కేరళలో ప్రవాస భారతీయుల సంక్షేమ బోర్డు విజయవంతంగా నడుస్తూ ఉందని, అంతకన్నా మిన్నగా తెలంగాణ ప్రవాస భారతీయ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని ఆయన వెల్లడించారు. ప్రస్తుతం తెలంగాణకు సంబంధించి Gulf దేశాలలో 30 లక్షల మంది ప్రవాస కార్మికులు, ప్రవాస భారతీయులు నివసిస్తూ ఉన్నారు. వాళ్ళందరి కోసం కూడా ఒక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి వారిని ఆదుకోవాలని చెప్పి మనమైతే తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుకుందామన్నా. మరి తెలంగాణ ప్రభుత్వం త్వరలో సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయనుంది. అందులో Gulf కార్మికులకు ఏ విధమైన ప్రాధాన్యత ఇస్తూ ఉందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.